ఈ నెల 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆ పార్టీకి చెందిన నాయకులు అంబేద్కర్ ధర్మ పోరాట సమితి అధ్యక్షులు రామచంద్రరావు పిలుపునిచ్చారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బహుజన్లో రాజ్యాధికారంలోకి వస్తేనే ఈ దేశంలో అభివృద్ధి సాధ్యపడుతుందని పేర్కొన్నారు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన 1947వ సంవత్సరం నుంచి అభివృద్ధి జరగనట్టే కనబడుతోందని, అయితే ఆ తర్వాత అభివృద్ధి ఏమాత్రం కూడా ముందుకు సాగలేదని ఆయన విమర్శలు గుప్పించారు. ఈ విలేకరుల సమావేశంలోని వెంకట్రాయలు, నాగరాజు, గుణలు తదితరులు పాల్గొన్నారు.
మా అభిప్రాయాలు పంచుకోవాలని వచ్చాము. ఈ ఎన్నికల్లో మేము ఏడీపీఎస్గా ఈ తిరుపతి ఎంపీ నియోజకవర్గంలో ఎంపీగా పోటీ చేస్తున్న రిటైర్డ్ జడ్జ్ గురప్ప గారికి ఓట్లు వేయవలసిందిగా కోరడానికి వచ్చాము. అదేవిధంగా 7 సెగ్మెంట్స్లో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తున్న, బీఎస్పీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులందరికీ కూడా ఓట్లని అడగడానికి వచ్చాము. మీ ద్వారా ఈ తిరుపతి నియోజకవర్గంలో ఈ 7 నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులకి, ఎంపీ అభ్యర్థికి ఈ ప్రజలందరినీ తమ అమూల్యమైన ఓటుని ఏనుగు గుర్తు మీద వేసి ఆ అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేయడానికి మీ ప్రెస్ క్లబ్లో మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సరే, ఇప్పుడు ప్రస్తుతం మన దేశాన్ని Brahmin Baniya private limited company పరిపాలిస్తూ ఉన్నది. ఈ కంపెనీలో ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణులు, దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలైనటువంటి బనియాలు షేర్ హోల్డర్స్గా ఉన్నారు, మేనేజింగ్ డైరెక్టర్స్గా ఉన్నారు. ఈ మేనేజింగ్ డైరెక్టర్స్కి లాభం కోసమే పనిచేస్తూ ఇక్కడ మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఆ కంపెనీకి జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఈ కంపెనీలో ఆయన వాటాదారు కూడా కాదు, షేర్ హోల్డర్ కాదు, మేనేజింగ్ డైరెక్టర్ కాదు. అమిత్ షా గారు అయితే మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మాత్రం ఓన్లీ జనరల్ మేనేజరే. ఈ కంపెనీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరికీ ఎలా లాభాలు రావాలనో అలా లాభాలు వాళ్ళకు వచ్చేందుకు ఆయన ఈ 2014 నుండి పాటుపడుతున్నాడు. అందుకనే ఈ దేశంలో ఇవాళ కామన్ మ్యాన్కి లేదా మధ్యతరగతి వాళ్ళకి చాలా ఇబ్బందులుగా ఉన్న పరిస్థితి మీరు చూడొచ్చు. అంటే ఇప్పుడు 2014 నుండి వాటర్ మనం పరిస్థితిని పరిశీలిస్తే రాజకీయ పార్టీల స్థానంలో ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలుగా రూపాంతరం చెందాయి.
మన దేశాన్ని పరిస్థితి మీరు చూస్తే 2024లో మనం ఉన్నాం. మనకు 1947లో స్వతంత్రం వచ్చిందన్నారు. 50లో రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటున్నాం. అయితే 51 నుండి లెక్కేస్తే 51లో భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగా ఉంది. 61లో భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే ఉంది. 71లో భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే ఉంది. 81లో భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం.